ఐదు రోజుల పాటు నిర్విఘ్నంగా చండీ మహాయాగాన్ని నిర్వహించిన ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబంతో సహా వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాల్ని అందజేశారు. అంతకుముందు ఉదయం ఎర్రవల్లిలో నృసింహ శాంతి హోమాన్ని నిర్వహించి వేములవాడకు వచ్చిన కేసీఆర్ దంపతులకు ఆలయ అధికారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ముఖ్యమంత్రి పర్యటనను దృష్టిలో పెట్టుకుని అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. కేసీఆర్ రాక సందర్భంగా ఆలయ అధికారులు రాజన్న ఆర్జిత సేవల్ని రద్దు చేశారు. మరి కాసేపట్లో తిరిగి హైదరాబాద్ చేరుకోనున్న ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీని మర్యాదపూర్వకంగా కలవనున్నారు.
పూలాభిషేక కోడె ముక్కుల దేవుడవో రాజన్న, మా తోడు నీడవై ఉన్నావన్నా.
అమ్మా పోషించే చల్లని అమ్మా పోచమ్మా, భద్రంగా చూసే అమ్మా బద్ది పోచమ్మా. చిల్లికవ్వా బుక్కెడు బువ్వా లేదవ్వా దండాలో, సల్లంగా చూసే చక్కని తల్లికి జేజేలు. భద్రంగా చూసే బద్ది పోచమ్మకు దండాలో, చల్లంగా చూసే చక్కని తల్లికి జేజేలు.
నీకు పూసినామయ్యా, కొబ్బరికాయ గొట్టి నిన్ను కొలిచినమయ్యా, ఒక పొద్దులు బట్టి నిన్ను తలచినమయ్యా. జయ కోడె ముగ్నావన్నా. పాలాభిషేకాలు పూలాభిషేక కోడె ముక్కుల దేవుడవో రాజన్న, మా తోడు నీడవై ఉన్నావన్నా.
అమ్మా పోషించే చల్లని అమ్మా పోచమ్మా.